Welcome to Telugu Popular TV. ఇప్పుడు మనతోటి రాజకీయ విశ్లేషకులు Purushottam Reddy గారు ఉన్నారు. నమస్కారం Purushottam Reddy గారు.
సార్ నమస్తే పవన్ గారు.
Purushottam Reddy గారు, ఇప్పుడు ఏపీ లిక్కర్ స్కామ్ విషయంలో 12 మంది అరెస్ట్ అయ్యారు. జగన్మోహన్ రెడ్డి గారు పేరు కూడా ఛార్జ్ షీట్లో ఉంది, ప్రిలిమినరీ ఛార్జ్ షీట్లో. ఆయన ఎనీ టైంలో అరెస్ట్ అవ్వచ్చు అనేది ఒక ప్రచారం జరుగుతున్న టైంలో మోడీ ఉన్నంత కాలం జగన్మోహన్ రెడ్డి గారిని ఎవరు ఏం టచ్ చేయలేరు అనే ఒక వాదన కూడా తెర మీదకి వస్తుంది.
పవన్ గారు, బేసిక్గా జగన్మోహన్ రెడ్డి గారు కేంద్ర ప్రభుత్వంతో కానీ లేదా భారతీయ జనతా పార్టీ అగ్రనాయకులతో వివిధ సందర్భాల్లో వ్యవహరించిన తీరు వల్ల, లేదా ప్రత్యర్థులు తమ భారాన్ని కొంత బీజేపీ మేడం కూడా చూడదాము అనే ఆలోచన ఉన్నటువంటి తెలుగుదేశం, దానికి అనుకూలంగా ఉన్న మీడియా చేస్తున్న వ్యవహారాల వల్ల ఇదే బలంగా వినిపిస్తూ ఉంది. ఎందుకంటే అప్పుడు చంద్రబాబు నాయుడు గారు అరెస్ట్ అయినప్పుడు కూడా జగన్ గారికి బీజేపీ వాళ్ళు చెప్పి చేయించారనే ప్రచారం అప్పుడు కూడా జరిగింది, వాళ్ళు ఆశీస్సులు తీసుకుని చేశాడని. కాబట్టి బీజేపీ వాళ్ళతో సంబంధం లేకుండా ఏమీ జరగదు దేశంలోనే ఒక బలమైన ముద్ర ఉండడం, వ్యవస్థలన్నింటినీ కూడా వాళ్ళు బాగా మేనేజ్ చేస్తారు, అజమాయిషి చేస్తారనే విమర్శ ఉండడం కారణంగా దీనికి బలం చేకూరుస్తా ఉంది. నేను ముందు ప్రస్తావించినట్టు రెండు కారణాలు. ఒకటి జగన్మోహన్ రెడ్డి వ్యవహార శైలి. నాకు అర్థమైనంత మేరకు జగన్ గారి వ్యవహార శైలి ఎలా ఉందంటే, స్ట్రైట్ అవే తన రాజకీయ ప్రత్యర్థితో తప్ప ఎవరితో తగాదా పెట్టుకునే ఆలోచన ఆయనకి లేడు. అంటే ఇప్పుడు బీజేపీ రాజకీయ ప్రత్యర్థి ఆంధ్రప్రదేశ్లో కాదు, ఎందుకంటే బలమైన ఫోర్స్ ఈరోజు లేదు. తన రాజకీయ ప్రత్యర్థి నెంబర్ 1 తెలుగుదేశం, నెంబర్ 2 పవన్ కళ్యాణ్ గారు ఇన్ఫ్లుయెన్సర్ పర్. వీళ్ళిద్దరితో తప్ప నాకు మిగతా వాళ్ళతో పంచాయతీ వద్దనే టైప్ ఆయన పొలిటికల్గా. అందువల్ల బీజేపీతో ఎప్పుడు ఘర్షణాత్మక వైఖరి ఆయన పెట్టుకోలేదు. కాబట్టి నేచురల్గా బీజేపీతో గొడవ పెట్టుకోవట్లేకపోవడం, ఆయన అధికారంలో ఉన్న రోజులు బీజేపీ కేంద్రంలో అధికారంలో ఉండడం, అంతకుముందు కూడా ఈ ప్రతిపక్షంలో ఉన్నప్పుడు బీజేపీ సెంటర్లో ఉంది. ఇక్కడ అప్పుడు కూడా ఒక పక్క ఫైట్ చేస్తున్నట్టే ఉన్నాడు, కానీ చంద్రబాబుని కార్నర్ చేస్తూనే ప్రత్యేక హోదా పైన ఫైటింగ్ నడిపాడు. ఆ రకంగా బీజేపీతో వ్యూహాత్మకంగా కావచ్చు, రాజకీయంగా కావచ్చు ఆయన ఘర్షణ పెట్టుకోలేదు. ఘర్షణ పెట్టుకోలేదు కాబట్టి వాళ్ళిద్దరి మధ్య ఏదో ఉంది, లింక్ ఉంది అనే భావన ప్రజల్లో బలంగా వెళ్ళింది. దానితోడు వాళ్ళు ఏం చేస్తున్నారు, సందర్భం వచ్చినప్పుడల్లా జగన్మోహన్ రెడ్డి మీద రాళ్ళు వేయడం కోసం బీజేపీతో వెంకయ్య నాయుడు గారే స్వయంగా ఒకనొక సందర్భంలో మాకు వాళ్ళకి తగాదా పెడితే వాళ్ళు వెళ్ళిపోతే ఈయన రావాలనుకుంటున్నాడు అని ఆయన నోటుకునే చెప్పినాడు ఒకసారి కేంద్ర మంత్రిగా ఉన్నప్పుడు. కాబట్టి ఈయన ఏదో ప్రయత్నిస్తున్నాడు అనే భావన కలిగింది. రెండోది, నేను జనరల్ సైన్స్, నాకు సైన్స్ పొలిటికల్ సైన్స్గా మనం ఆలోచిస్తే జగన్మోహన్ రెడ్డి గారు ఎందుకు బీజేపీ తగాదా పెట్టుకోవాలి, బీజేపీ వాళ్ళు జగన్ ఎందుకు తగాదా పెట్టుకోవాలి? ఎందుకంటే ఇక్కడ సింక్ అవుతుంది ఇద్దరికి. కాంగ్రెస్ బీజేపీకి శత్రువు, జగన్మోహన్ రెడ్డి గారు బీజేపీకి కాంగ్రెస్కి శత్రువు, ఎందుకంటే అక్కడి నుంచి వచ్చాడు కాబట్టి. నేచురల్గా ఈరోజు జగన్మోహన్ రెడ్డి గారు అవుట్ రేట్గా ఫినిష్ ఒక పార్టీ అనుకుంటే ఫినిష్ కాదు అవుతుంది అనుకుందాం, బీజేపీ వాళ్ళు జగన్ ఫినిష్ చేసేస్తారు అనుకుందాం, ఏమి లాభం బీజేపీకి? ఎందుకంటే జగన్ అట్ట ఫినిష్ అవగానే జగన్ అభిమానించే వాళ్ళందరూ బీజేపీతో కోప్పడతారు తప్ప ప్రేమించరు.
సరాసరి వాళ్ళు పాత కాంగ్రెస్లోకి వెళ్ళిపోయినారు అనుకోండి, ఆంధ్రప్రదేశ్లో జీరో అయిన కాంగ్రెస్ని లేపినట్టే కదా బీజేపీ వాళ్ళు. ఈ నా మౌలికమైనటువంటి సైంటిఫిక్గా ఆలోచిస్తున్నాను. మీకు తెలంగాణలో చూడండి, బీఆర్ఎస్ కాంగ్రెస్ కు బీజేపీ ప్రత్యామ్నాయం అవుతుంది అనే కాన్ఫిడెన్స్ వచ్చేంత వరకు బీఆర్ఎస్ కి బీజేపీ బాగా సపోర్ట్ చేసింది ఇండైరెక్ట్ గా. మీకు 2018 ఎన్నికల్లో 3 నెలల ముందు అసెంబ్లీని రద్దు చేస్తే ఏ కేంద్ర ప్రభుత్వం ఒప్పుకుంటుందా? మీకు మార్చిలో సార్వత్రిక ఎన్నికలు పెట్టుకొని 4 నెలల క్రితం అసెంబ్లీ ఎన్నికలు పెట్టారంటే అవగాహన ఉంటేనే కదా. నేచురల్గా అయితే 6 నెలలు ముందు 6 నెలలు వెనకాల సార్వత్రిక ఎన్నికల ముందు లాగేస్తారు, అది చట్టం ఉంది ఎలక్షన్ కమిషన్కి. అయినా ఏ ధైర్యంతో వీళ్ళు ముందు పోయినారు, ఏ ధైర్యంతో వాళ్ళు ఒప్పుకున్నారు? ఇక్కడ కుట్ర లేదు, ఏం లేదు పవన్ గారు. ఇప్పుడు బీఆర్ఎస్ గెలిచింది అనుకోండి, తెలంగాణలో గెలిస్తే నేను గెలవాలి, లేకపోతే కాంగ్రెస్ సేతర వాళ్ళు గెలవాలి. కాంగ్రెస్ గెలిస్తే వాళ్ళకి ఏమొస్తుంది? బీజేపీ వాళ్ళకి. ఆ లాజిక్, కుట్రలు ఉండవు దీంట్లో, రాజకీయ ఎత్తుగడ. అట్లే జగన్ గారు కూడా బలంగా ఉన్నంత కాలం ఎంతో కొంత కాంగ్రెస్ కి నష్టం తప్ప లాభం లేదు. బార్గెన్ కెపాసిటీ పెరుగుతుంది.
పూచి చూపించండి పూచి.
జాతీయ స్థాయిలో తన ప్రత్యర్థి ఎవరు? కాంగ్రెస్, జగన్ కాదు. పైపై జగన్ కాంగ్రెస్ తో కలవడానికన్నా బీజేపీతో గౌరవప్రదం. ఎందుకంటే కాంగ్రెస్ నుంచి కలవడం అంటే రేపు కౌగిల్లో పోవడమే, ఎందుకంటే మాతృ సంస్థ కదా. ఒకవేళ మిస్ఫైర్ అయింది అనుకోండి, మొత్తం ఆడిపోతే బేలు అనుకుంటారు. కాంగ్రెస్ పికప్ అయితే జగన్ గారికి అంతో ఇంతో నష్టం. జగన్ గారు ఎంత బలంగా ఉంటే తెలంగాణలో 1% లాస్ అయినా కాంగ్రెస్ లాస్ అయినట్టే కదా. కాబట్టి ఈ సైన్స్ రీత్యా బీజేపీ జగన్ జోలికి రాకుండా ఉండడానికి ఒక స్కోప్ ఉంటుంది. జగన్ గారు కూడా తనకు సంబంధం లేని ప్రత్యర్థి గొడవ పెట్టుకుని ఏం చేస్తారు? 19 ఎన్నికలు తెలుగుదేశం చెప్పదే కదా, సంబంధం లేని మోడీతో యుద్ధం చేసి దేశం అంతా ఆంధ్రప్రదేశ్లో మూతిపండ్లు కొట్టుకున్నారు. ఇక ఆయన ప్రత్యర్థి జగన్ అంటే ఒకటేంటంటే మేజర్ రోల్ ఎంత ఉందో ఆ మేజర్ రోలు ఏమీ చేయలేదంత కూడా ఒక వాస్తవం. ఎందుకంటే ఇప్పుడు అందరూ అనుకునేది అంటే నితీష్ కుమార్ చంద్రబాబు గారు అనుకుంటే ప్రభుత్వం కూలిపోతుంది కదా, చంద్రబాబు గారు అనుకున్నా కూడా కూలిపోతుంది, చంద్రబాబు నాయుడు గారు అనుకున్నా కూడా మెజార్టీ పడిపోతుంది. ఇప్పుడే మెజార్టీ లేదు బీజేపీకి, అనుకోవడం ఏంది, బీజేపీకి సాధారణ మెజార్టీ ఈ రోజు లేదు. చంద్రబాబు గారు అనుకున్నా అంటే నితీష్ కుమార్ ఉన్నా కూడా ఏమీ చేయలేడు. కాబట్టి ఏమైనా ఏమీ చేయలేడు అనేది క్లియర్గా అర్థమవుతుంది. కారణం ఏంటంటే బీజేపీకి ఇంకో ప్రత్యామ్నాయం చూసుకుంటుంది. ఒకప్పుడు రాజకీయాల్లో జయలలిత గారు ఒక్క ఓటుతో వాజ్పేయి గారిని కూల్చేశారు. ఆ రాజకీయాలు ఇప్పుడు లేవు. 10-20 మంది అయినా అసలు ఒకరున్న చోట అంతనే కలుపుకున్న రాష్ట్రాన్ని ఆక్యుపై చేసుకున్న పార్టీ బీజేపీ. తమిళనాడు రాజకీయాలు చూసాం. కాబట్టి ఆ రోజులు పోయినాయి ఈ ఫిరాయింపులు ఇవన్నీ అనైతిక రాజకీయాలు వచ్చేసిన తర్వాత. కాబట్టి చంద్రబాబు గారు ఎంత క్రూషియల్ పాత్ర పోషించినా ఆయన వాళ్ళతో గౌరవప్రదంగా ఉండాల్సింది తప్ప ఇంకోటి కాదు. కాబట్టి మేనేజ్మెంట్ లో విదేశానికి సహకరించ తప్ప వాళ్ళేదో జగన్ గారికి అంటే ఆ సహకరించడం అంటే ఈడీల్ని ఏదేదో ప్రోత్సహించడం. అప్పుడు కాంగ్రెస్ పార్టీ జగన్ గారు 16 నెలలు జైల్లో పెట్టినప్పుడు ఏ రకంగా అయితే అన్నింటినీ ప్రయోగించిందో అట్లాంటి ప్రయోగాలు బీజేపీ చేయకపోవచ్చే తప్ప నేరుగా జగన్ సమర్థించడం కానీ నేరుగా తెలుగుదేశాన్ని సమర్థించడం అనేది ఉంటుందని నేను అనుకోవట్లేదు ఈ ఎపిసోడ్లో.
అంటే ఈ లిక్కర్ స్కామ్ విషయం ఇది మొత్తం రాష్ట్ర ప్రభుత్వం ఆధ్వర్యంలో జరుగుతున్నా కూడా, సిట్ ఆధ్వర్యంలో జరుగుతున్నా కూడా, ఈడీ ఆల్రెడీ మనీ లాండరింగ్ కోణం కూడా ఉంది కాబట్టి ఈడీ కూడా ఎంటర్ అయింది. అయితే బీజేపీ అనుమతి లేకుండా, లేకపోతే మోడీ షాల అనుమతి లేకుండా చంద్రబాబు జగన్మోహన్ రెడ్డి గారిని టచ్ చేయలేరంటారా మీరు?
టచ్ చేయడానికి మోడీ గారు అనుమతి అవసరం లేదు. ఇద్దరు టచ్ చేసుకుంటేనే బీజేపీ వాళ్ళు ఆనందిస్తారు. ఎందుకంటే ఇద్దరు టచ్ చేసుకుంటే ఎవరో ఒకరు బలవుతారు కదా. ఇద్దరు ప్రశాంతంగా ఆయన అధికార పార్టీ పాత్ర, ఈయన ప్రతిపక్ష పాత్ర పోతే ఆయన పోతే ఈయన వస్తాడు, ఈయన పోతే ఇద్దరు టచ్ చేసుకుని ఏదో ఒకటి కొంపలు మునిగినాయంటే దాంట్లో దూరతారు వాళ్ళు. కాబట్టి వాళ్ళు టచ్ చేసుకోవాలని కోరుకుంటారు, కానీ ఎంకరేజ్ చేయరు. ఎందుకంటే ఆంధ్రప్రదేశ్ ఇప్పుడు వాళ్ళు ఏం చేయలేరు కాబట్టి. రెండు ఇద్దరు ఏం వెళ్ళిపోయారు, చంద్రబాబు గారిని వెళ్ళిపోతాడేమో కానీ అటు ఇటుగా జగన్ వెళ్ళడు, ఎందుకంటే కాంగ్రెస్ రావాలని కోరుకోడు, విధి లేని పరిస్థితి వస్తే తప్ప. కాబట్టి ఎవరు ప్రత్యర్థి కానప్పుడు ఎందుకు దీంట్లో ఉండాలి? రెండోది ఈడీని ఎందుకు కోరుకుంటున్నారంటే పవన్ గారు, ఒకటి భారమంతా జగన్కి వ్యతిరేక భారం అంతా తెలుగుదేశం పార్టీ మోస్తుంది. పవన్ కళ్యాణ్ గారు కూడా ఎట్లయినా జగన్ అవిని ఈ తప్పు చేశాడు ఎప్పుడో ఒకసారి అటు మాట్లాడుతున్నాడు, కానీ నెత్తినేసుకుని తెలుగుదేశం లాగా మాట్లాడట్లా ఈ మద్యం కేసులో. బీజేపీ వాళ్ళు సరాసరి వాళ్ళు మాట్లాడట్లా, కానీ కొంచెం భారం వాళ్ళు కూడా పెడదాం అనే ఈ మధ్య కాలంలో కొన్ని ఛానల్స్ లో, ముఖ్యంగా వాళ్ళకి అనుకూలంగానే ముద్రున్న ఛానల్లో రోజు చూడండి, వీళ్ళని ఎవరో కాపాడుతున్నారు ఢిల్లీ నుంచి. ఆదాని, ఈ రాజ్యసభ సభ్యుడు జత్మాల ఆయన ఉన్నాడు కదా, వీళ్ళందరూ రిలయన్స్ రిప్రజెంటేటివ్ గా వీళ్ళందరూ కలిసి ఏదో కాపాడుతున్నారు అంటే బీజేపీ మెడకు చుట్టడానికి ఎంతో కొంత ట్రై చేస్తున్నారు, మేము ఒకరే కాదు వాళ్ళు కూడా అని.
అవును,
కాబట్టి వీళ్ళ భారాన్ని వాళ్ళు కొంచెం మోయడం, ఈడీ గాని ఎంటర్ అయితే అరవింద్ కేజ్రీవాల్ లాగా ఎక్కువ రోజులు పెట్టడానికి అవకాశం ఉంటుంది. ఎందుకంటే ఈ కేసులో రాష్ట్ర ప్రభుత్వం సిట్టి కేసులో ఏమవుతుందంటే 7 years below శిక్ష పడే కేసు ఉంటే 60 రోజులు బెయిల్ ఇచ్చి తీరాలి, 7 years above శిక్ష పడే కేసు ఉంటే 90 రోజులు బెయిల్ ఇచ్చి తీరాలి. కానీ ఈడీ వస్తే కొంత మనీ లాండరింగ్ విదేశాల్లో ఇవన్నీ ఉంటే కొంత ఎక్కువ కాలం జైల్లో పెట్టడానికి స్కోప్ ఉంటుంది. కాబట్టి ఈడీ రావాలని కోరుకుంటున్నట్టుగా తెలుగుదేశం వ్యవహార శైలి ఉంది. ఇది ఈడీ మీద ప్రేమ కాదు, ఈడీ వస్తే బీజేపీ వచ్చినట్టు టెక్నికల్ గా ప్రజల దృష్టిలో. కాబట్టి ఇద్దరు కలిసి కొడదాము, కలిసి కొట్టకపోయినా
ఈ బాధ్యత అంతా మాది కాదు, ఆల్రెడీ కేంద్ర ప్రభుత్వ దర్యాప్తు సంస్థ కూడా చేసింది, మేము పూర్తిగా బాధ్యులం కాదు అనేది
కాదు. దీని ఈ జగన్ వ్యవహార శైలిలో వీళ్ళు ఏదైతే ముందడిగేస్తున్నారో అది భారం అయితే ఆ భారం కొద్దిగా వాళ్ళకి కూడా మోయడం, ఎటా మా మిత్రపక్షం కదా మంత్రి పదవులు కార్య ఉంటుంది.
అంటే పారదర్శకంగా జరిగింది, ట్రాన్స్పరెంట్ గా జరిగింది అనేది ఒక ఎస్టాబ్లిష్ చేసుకోవచ్చు.
రెండోది నరేంద్ర మోడీ గారిని బీజేపీని జగన్ అంత అటాక్ చేయడము, మమ్మల్ని అటాక్ చేసినట్టుగా కేసులు పెట్టినప్పుడు, ఇప్పుడు ఈ కేసులు పెట్టినప్పుడు డైరెక్ట్గా అటాక్ చేస్తున్నాడు కదా, బీజేపీ కూడా ఎంటర్ అయ్యి ఈడీగా ఎంటర్ అయితే మోడీ గారిని వీళ్ళందరినీ కూడా అట్లా అండర్ గారేమో అనే ఒక యాక్టివిటీ తెలుగుదేశంలో కనిపిస్తా ఉంది. అందుకని తెలివిగా నరేంద్ర మోడీ గారు ఉన్న రోజులు జగన్ గారిని ఎవరు టచ్ చేయలేరు అనే ఒక ప్రచారాన్ని బలంగా తీసుకొస్తుందని అనిపిస్తుంది నాకు.
అంటే ఇప్పుడు ఈ కేసుని మీరు మనం గతంలో కూడా మనం మాట్లాడాము, మిథున్ రెడ్డి గారు అరెస్ట్ ముందర కూడా మనం చర్చించుకున్న ఈ విషయంలో. అయితే ఇప్పుడు ఉన్న గ్రౌండ్ ఎట్లా కనిపిస్తుంది? ఇప్పుడు ప్రిలిమినరీ ఛార్జ్ షీట్లో కూడా జగన్మోహన్ రెడ్డి గారి పేరు ఉంది కదా, ఇప్పుడు నెక్స్ట్ ఆయన విచారణకి పిలిచే అవకాశం ఉందా, అరెస్ట్ చేసే అవకాశం ఉందా, మీకేమనిపిస్తుంది ఒక విశ్లేషకుడిగా?
రెండు కారణాలు ఇచ్చా ఆ విచారణకు పిలుస్తారు కానీ అరెస్ట్ అంత దూరం వెళ్ళదేమో అనుకుంటారు. రెండు కారణాలు నాకున్న అబ్జర్వేషన్. ఒక కారణం కేసు యొక్క స్వభావం, రెండో కారణం పొలిటికల్ యాంగిల్.
మెయిన్ గా ఒకప్పుడైతే కేసును చూసి శిక్షలు అవి చూస్తాం, ఇప్పుడు మన పొలిటికల్ యాంగిల్ ఇంపార్టెంట్ అవుతుంది. అరెస్ట్ అయితే ఏంటి, లాభం ఏంటి, నష్టం ఏంటి అనేది రాజకీయ పార్టీలు చూస్తున్నాయి. ఇప్పుడు తెలుగుదేశం పార్టీ వ్యవహార శైలి చూస్తా ఉంటే జగన్మోహన్ రెడ్డి మీద ఈ మద్యం కేసులో ఏదో చేయకూడని తప్పు జగన్ చేశాడు, దీంట్లో పెద్ద ఎత్తున మనీని ట్రాన్స్ఫర్ చేసుకున్నారు, అవినీతి చేశారని చెప్పడం కోసం ఎక్కువ ప్రయారిటీ ఇస్తున్నారు అనిపిస్తున్నారు. అంటే క్యాంపెయిన్ ఢిల్లీలో లాగా వీళ్ళందరూ అయిపోతుందని. That reach Jagan arrest చేసేసారు అనుకోండి పవన్ గారు, ఇంక మళ్ళీ చర్చ అరెస్ట్ కరెక్టా కాదా, లోపల ఏం జరుగుతోంది, ఆ లోపల సౌకర్యాలు ఏంటి, గతం ఏంటి, ఇవి వచ్చేస్తాయి ఎక్కువగా. ఇంకా బెయిల్ వచ్చేసిందంటే ఇంకా వాయిదాలే, ఇప్పుడు తేలేది కాదు. కాబట్టి జగన్ గారు అరెస్ట్ కాకుండా విచారణ పోకుండా ఉంటే ఇదిగో అరెస్టు, అదిగో అరెస్టు, దానికి కారణాలు ఏంటి, వాళ్ళు డబ్బులు తీసుకెళ్లారు, బంగారు కొన్నారు, ఈ చర్చ జరపడానికి స్కోప్ ఇప్పుడు ఉంటుంది. కానీ వన్స్ అరెస్ట్ అయిన తర్వాత ఈ చర్చ మారిపోతుంది. అంటే ఈ రాజకీయ చర్చే ప్రధానంగా చేస్తున్నారు కాబట్టి కొన్ని మీడియా ఛానల్స్ అవి, ఎందుకంటే 1 ఇయర్గా అరెస్ట్ అవుతున్నాడు జగన్. వాళ్ళు ఈ రోజు రేపు కాదు, వారం ఒక నెల అయింది, ఆ రోజు నుంచి జగన్ అరెస్ట్ అవుతూనే ఉన్నాడు వన్ ఇయర్గా. కానీ ఎక్కడ అరెస్ట్ కావట్లేదు. అంటే కోరిక కాదు, కానీ వ్యవహార శైలి చూస్తుంటే క్యాంపెయిన్కి ఇచ్చినంత ప్రాధాన్యత విచారణకి ఇట్లేదు. ఇదొక కారణం. కేసు యొక్క స్వభావం చూసినా కూడా ఒక బలమైన రీజన్ ఏం కనపడతా ఉంది, వీళ్ళు చేసిన ఆరోపణకి జగన్ లింక్ ఎట్ట పెట్టాలి? ఒకటి పాలసీ మ్యాటర్ కింద జరిగిన కరప్షన్ సంబంధం ఉండాలి, అది కనపడట్లేదు. రెండు, ఎవరైనా లబ్ధిదారులు జగన్ గారి ఖాతాలో డబ్బులు వేయాలి. జగన్ గారి ఖాతా అంటే జగన్ గారికి అనుకూలంగా జగన్ గారి కుటుంబ రిలేటెడ్ గా ఉన్న వాళ్ళ కంపెనీలు ఉన్నాయి కదా, వాటిలో ఏమైనా పెట్టుబడులు పెట్టి, కొత్త వాదం ఒకటి వినిపిస్తాను చూడండి, భారతీ సిమెంట్ ముందుకు తీసుకొస్తున్నారు. ఆయన సమ్ ఎక్స్ అరెస్ట్ అయినాడు కదా, చార్టెడ్ అకౌంటెంట్ సమ్ ఎవరో పర్సన్ బావలాజ్ గోవిందప్ప, ఆయన కంపెనీ డైరెక్టర్ కదా, ఏది భారతీ సిమెంట్ కి సంబంధించి.
బాలాజీ గోవిందప్ప ఆల్రెడీ భారతీలో సోదాలు కూడా జరిగాయి కదా.
దాని ఇప్పుడు సోదాలు జరిగినాయి. సమస్య ఏంటంటే పవన్ గారు ఎవరికి తెలియదు అంటే భారతీ సిమెంట్ ని సేల్ చేసి చాలా రోజులు అయింది, పేరు మాత్రం అది ఉంది, ఫ్రెంచ్ కంపెనీకి దాన్ని సేల్ చేసేసినారు. ఇప్పుడు మేజర్ వాటాదారుడు ఫ్రెంచ్ కంపెనీ. భారతీ సిమెంట్ ఏదైతే భారతీ గారు ఉన్నారో వీళ్ళకి షేర్ హోల్డర్స్ మాత్రమే. మేజర్ కంపెనీ వాటా ఫ్రెంచ్ కంపెనీకో సంథింగ్ ఏదో అమ్మేశారు, పూర్తిగా 52% అమ్మేశారు. ఈ రోజు అది మల్టీనేషనల్ కంపెనీ. కానీ భారతి గారి పేరే ఉంది తప్ప, భారతి పేరే ఉంది తప్ప వాళ్ళది కాదు. కాబట్టి గోబెత్తం కూడా దాని కిందకు వస్తాడు. కాబట్టి దాంట్లో పెట్టుబడులు ఎవరు పెట్టాలి? పాయింట్ ఏంటంటే ఎవరు పెట్టాలి పెట్టుబడులు పెట్టాలంటే సమ్ ఎక్స్ ఒక పెట్టుబడులు ఎవరు పెట్టాలంటే 20 కంపెనీలు ఉన్నాయి కదా, ఏది డిస్టిలరీస్, ఆ 20 కంపెనీలు కూడా పెట్టాలి. వాళ్ళకే కదా లాభం, వాళ్ళకి లాభం వస్తే ఆ లాభాల్లో కొంత జగన్కి ఇచ్చారు, అంతే కదా ఆరోపణ. అంటే వాళ్ళకి లాభాలు వచ్చిన వాళ్ళు పెట్టాలి కదా. 20 కంపెనీలు ఎవరున్నా సరే వాళ్ళకి పెట్టాలి. పెట్టే అవకాశం ఉంటే, పెట్టి ఉంటే ఎరకెత్తి లోపలేస్తుండ్రా అని నంద్యాల ఒక ఆయన సజ్జల శ్రీధర్ గారిని అరెస్ట్ చేశారు. ఎక్కడ ఆయన చెప్పినట్టు కూడా మనకు సమాచారం, నేను పలానా వాళ్ళు పెట్టానని. కాబట్టి ఇవన్నీ చూస్తున్నప్పుడు జగన్ గారికి లింక్ అయ్యే సబ్జెక్ట్ కనపడట్లేదు. పొలిటికల్ యాంగిల్ రీత్యా పొలిటికల్ యాంగిల్ కొనసాగాలంటే జగన్ అరెస్ట్ అయితే సాధ్యం కాదు. ఆ రీత్యా ఈ రెండు కారణాలైతే ఇప్పట్లో ఆయన జోలికి పోరేమో అని జనరల్ అసెస్మెంట్ నాది.
ఇప్పుడు ఒక పెద్ద పెద్ద డిబేట్ ఏంటంటే, జగన్మోహన్ రెడ్డి గారిని ఒకవేళ అరెస్టు చేస్తే పొలిటికల్గా వైసీపీకి లాభమా నష్టమా అనేది ఒక చర్చ వస్తుంది. ఎందుకంటే గతంలో చంద్రబాబు నాయుడు గారిని ఎన్నికల ముందు అరెస్ట్ చేసినప్పుడు టీడీపీకి లబ్ధి చేకూరడానికి అది కూడా ఒక ప్రధాన కారణం అనేది ఒకటి జరిగింది. అయితే ఇప్పుడు జగన్మోహన్ రెడ్డి గారిని అరెస్ట్ చేస్తే, అంటే ఇప్పుడు చాలా ఎలక్షన్స్కి చాలా టైం ఉంది కాబట్టి ఇప్పుడు అరెస్ట్ చేస్తే టీడీపీకే లాభం అనేది మరో వాదన. మీరేమంటారు?
అంటే రెండు ఉన్నాయి. ఇప్పుడు తెలుగుదేశం పార్టీకి ఎన్నికలకు ముందు చంద్రబాబు గారు అరెస్ట్ అయ్యారు కాబట్టి దాని ప్రభావం ఎన్నికల మీద పడిపోయింది. అదే ఇంకా 4 ఏళ్ళు ఉంది కాబట్టి ఇప్పుడు అరెస్ట్ చేసేస్తే ప్రజలు ఆ రోజుకి మర్చిపోతారు, అరెస్ట్ చేసినట్టు ఉంటుంది, మర్చిపోతారు, ఇలా జరగాల్సిన రాజకీయ నష్టం జరుగుతుంది కాదని తెలుగుదేశం ఒక వాదన కూడా వినిపిస్తుంది. తెలుగుదేశం వాదన కానీ కొంత ఆ ఆలోచన ఉన్నవాళ్ళు. రెండోది కూడా ఊహించుకుందాం మనం. ఇప్పుడు జగన్ గారిని ఇప్పుడే అరెస్ట్ చేసేస్తే మరి ప్రశాంతంగా 3 నెలలకు వచ్చేసినాడు అనుకోండి, మళ్ళీ 4 ఏళ్ళు బాగా పనిచేసుకుంటాడు కదా, మళ్ళీ అరెస్ట్ చేసేదానికి ఏం అవకాశం ఉండదు, 6 నెలలకు సంవత్సరం పోయినా కూడా. కానీ బోల్డెన్ టైం ఆయన కూడా కలిసి కూడా పెరుగుతుంది.
ఇంకా కలిసి కూడా
అప్పుడు అన్ని ఇప్పుడు అయిపోయినాయి అనుకోండి, ఎలక్షన్ ముందు అతలాకుతలం అయ్యేదే ఉండదు. నేను ఇప్పుడు గమనిస్తున్న దాంట్లో ఒక అరవింద్ కేజ్రీవాల్ రాజకీయ కారణాలతో ఓడిపోయాడు, బీఆర్ఎస్ పార్టీ ఓడిపోయింది తప్ప రాజకీయ కారణాలతో. భారతదేశంలో అవినీతి కేసుల్లో అరెస్ట్ అయిన పార్టీలు ఓడిపోయిన చరిత్ర గత కొంతకాలంగా జరగట్లా. ఎందుకు జరగట్లేదంటే అవినీతి ఆరోపణలు ఎదుర్కొంటున్న వాళ్ళకన్నా ఆ కేసులు పెడుతున్న వాళ్ళకి పొలిటికల్ మోటివ్ ఎక్కువ కనిపిస్తా ఉంది, ఒక కారణం. రెండో కారణం ఏంటంటే ఈ కేసు ఇప్పుడు తెగదు, మహా అంటే అరెస్టు, ఛార్జ్ షీటు, మళ్ళీ వాయిదాలు. ఇప్పుడు జగన్ గారిది సిబిఐ కేసు 16 నెలలు జైల్లో ఉన్నాడు. ఇప్పటివరకు అది ఏ దశ దాటుంది తెలుసా? అది విచారించాలా విచారించకూడదనే డిశ్చార్జ్ పిటిషన్ దశలో ఉంది. ఇంకా డిశ్చార్జ్ పిటిషన్ కొట్టేసి CBI court, high court, Delhi court, bus ఇంకో 20 ఏళ్ళు పడుతున్నాము. అట్లుంది వాతావరణం. ఎప్పుడు 15 ఏళ్ళ క్రితం పెట్టిన కేసు, ఈ కేసు ఎప్పుడు నిలిచేది అంటే అరెస్ట్ అయినాడు గ్యారంటీ. ఆ అరెస్ట్ కారణం జగన్మోహన్ రెడ్డి గారు చంద్రబాబు గారిని అరెస్ట్ చేశారు కాబట్టి ప్రత్యామ్నాయంగా అరెస్ట్ చేసినారు. ఇది తప్ప ఏముంటుంది? కాకపోతే ఒక నైతికంగా అన్నగాని మానసికంగా లేదా శారీరకంగా కొంత ఇబ్బంది ఏంటంటే బిగ్ బాస్ అక్కడ అరెస్ట్ అయ్యి లోపలుంటే పార్టీని ఎట్లా నడపాలి, పార్టీని నడిపేది ఎట్లా, ఈ డిమోరలేషన్, జగన్ అరెస్ట్ చేస్తే మన పరిధి, ఇట్లాంటిది ఏదన్నా వస్తే ఆ పార్టీ ఎట్లా తట్టుకోవాలి అనేది ఇన్కన్వీన్స్ తప్ప వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకి పొలిటికల్ గా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకి ఎలాంటి డ్యామేజ్ జరగదు. ఎందుకంటే అరెస్ట్ అయిన వాళ్ళకి కానీ అరెస్ట్ చేసే వాళ్ళకి కానీ దీంట్లో ఏమీ క్రెడిబిలిటీ లేదు. ఇప్పుడు చంద్రబాబు గారిని ఆయన అరెస్ట్ చేసినారు, వీళ్ళు అరెస్ట్ చేసినారు. ఇప్పుడు చంద్రబాబు గారిని అరెస్ట్ చేసినప్పుడు కారణాలు చెప్పలేదా? ఇప్పుడు ఆంధ్రప్రదేశ్ హైకోర్టు క్వాష్ పిటిషన్ వేశారు పవన్ గారు, చంద్రబాబు గారు క్వాష్ పిటిషన్ ఒప్పుకోలేదు కదా. క్వాష్ పిటిషన్ మీన్స్ నా పైన పెట్టిన కేసు చెల్లదు అని హైకోర్టు ఒప్పుకోలేదు, సుప్రీంకోర్టు ఒప్పుకోలేదు ఈ రోజు కూడా. అంటే క్వాష్ పిటిషన్ నిరాకరించిందంటే కేసు ఉన్నట్టే కదా. మరి చంద్రబాబు గారు ఓడిపోలేదు ఎలక్షన్లో. రేపు జగన్ గారి పరిస్థితి అదే. మీరు అంటే ఎఫ్ఐఆర్ నమోదు చేస్తారు, వాళ్ళు ఒప్పుకోరు, కాదంటారు, ఇంక తేలేదు లేదు. ఇప్పట్లో కోర్టులో తేలవు, చేసే వాళ్ళకి పొలిటికల్ యాంగిల్ తప్ప కేసు యాంగిల్ లేదు. కాబట్టి జగన్ గారికి అరెస్ట్ కొంత
గతంలో జగన్మోహన్ రెడ్డి గారు ఆదాయానికి మించిన ఆస్తుల కేసులో అరెస్ట్ అయినప్పుడు బయటప్పుడు షర్మిల గారు అండుంది, విజయలక్ష్మి గారు అండుంది, ప్రచారం ఎక్కడ తగ్గలేదు, ఇంకా సింపతి రావడానికి అది ఉపయోగపడింది. అయితే ఇప్పుడు వాళ్ళు లేరు. ఇప్పుడు నాయకత్వ సమస్య, ఒకవేళ జగన్మోహన్ రెడ్డి గారు అరెస్ట్ అవుతే నాయకత్వ సమస్య అనేది ఏముండదంటారా?
నాయకత్వ సమస్య రెండు రకాలుగా ఉండదు. ఒకటే ఏంటంటే ఇది ఎస్టాబ్లిష్డ్ పార్టీ. మీరు ప్రస్తావించిన సమయం జగన్మోహన్ రెడ్డి గారు ఇది జీరో. తల్లి, చెల్లి, భార్య ఆయనే పార్టీ ఉంచారు. వ్యక్తులుగా కొంతమంది ఉన్నారు కానీ ఎస్టాబ్లిష్డ్ పార్టీ కాదు ఆ రోజు. ఒక పక్క కాంగ్రెస్ ఢిల్లీలో స్టేట్లో, ఇంకొక ప్రధాన ప్రతిపక్షం తెలుగుదేశం, టిఆర్ఎస్ కూడా ఆ రోజు అటాకింగ్ మోడ్లోనే ఉండింది. వాళ్ళ వాళ్ళ రాజకీయ కారణాలు ఇచ్చారు. ఇంతమంది ముగ్గురు శత్రువులు ఉండి జీరో పార్టీగా, జీరో పార్టీ వ్యక్తిగా ఫోకస్ తప్ప జీరో పార్టీ అయినా అలాంటి టైంలో దాన్ని ఎదుర్కోగలిగారు. తల్లి చెల్లి బయట తిరిగారు అనేది ఒక వాస్తవం. ఈ రోజుకి వచ్చేసరికి 14లో 80 మంది గెలిపించుకున్న ప్రతిపక్ష నాయకుడు, 19లో 150 గెలుచుకున్న లీడర్ ముఖ్యమంత్రి, ఇప్పుడు మరి ఓడిపోయినా కూడా 40% ఓట్లు, ఎస్టాబ్లిష్డ్ పార్టీ ఈరోజు ఉంది. తల్లి చెల్లి లేరు. కానీ ఎన్ని రోజులు ఉంటారు? ఆ రోజు 16 నెలలు ఉంటారా, 3 నెలలు పెడతారా మనకు తెలియదు. అసలు అరెస్ట్ చేస్తారా లేదని ఒక ప్రశ్న. జగన్ గారిని 3 నెలలు పెట్టారనుకోండి ఒక రకమైన సమస్య ఉంటుంది, 6 నెలలు పెట్టారనుకోండి ఒక రకమైన సమస్య ఉంటుంది, 2 ఏళ్ళు 3 ఏళ్ళు పెట్టారనుకోండి అప్పుడు రెండో సమస్య వస్తుంది, 5-6 నెలలు పైన లోపే పెట్టారనుకోండి 5-6 నెలలు ఏముంటుంది? 5-6 నెలల వరకు ఆయన్ని ఏముంటుంది పార్టీ పని? సజ్జల రామకృష్ణారెడ్డి గారు, పెద్దిరెడ్డి రామచంద్రారెడ్డి వెళ్తారు, కలుస్తారు, ములాఖాతులు వస్తారు, జగన్ గారు ఇలా చెప్పారంట, నడిపేస్తుంది పార్టీని. ఒకవేళ 1 year 2 years కానీ లోపల పెడితే అప్పుడేంటి పరిస్థితి? నేను ఇంతకాలం పెట్టడానికి కుదరదని నేను అనుకుంటున్నాను. ఒకవేళ కుదిరింది అనుకోండి, వాళ్ళు శ్రీమతి ఉన్నారు, పెద్ద ఇబ్బంది ఏముంది? వైఎస్ భారతి గారు ఉన్నారు. వైఎస్ భారతి గారు షర్మిల గారి కన్నా విజయం కన్నా బ్రహ్మాండంగా మాట్లాడతారు. భార్య ఇన్ని కంపెనీలని ఇన్ని సంస్థల్ని నడుపుతున్న లీడర్ కదా తను, మేనేజర్గా ఉన్నారు.
అవును,
ఇప్పుడు తన భర్త అరెస్ట్ అయితే భార్య పనే ఉంటుంది. నా భర్తను అన్యాయంగా అరెస్ట్ చేసినారు అని చెప్పడం తప్ప పార్టీ నిర్మాణం ఏమి లేదు కదా. జగన్ గారు ఉంటే పార్టీ నిర్మాణం బయటకు వస్తారు, యాత్ర చేస్తారు.
ఎన్నికలు రాగానే ముఖ్యమంత్రి బయటకు వస్తారో అప్పుడు యాత్ర చేస్తాడు.
కాబట్టి స్వల్పకాలం అరెస్ట్ చేస్తారా లేదనేది నా డౌట్. అరెస్ట్ అంటూ అయితే 2-3 నెలల పైన పెట్టడానికి కుదరదు. ఎప్పుడు కుదురుతుంది? ఈడీలు అంత ఎంటర్ అయ్యి కేజ్రీవాల్ లాగా చేస్తే అప్పుడు బీజేపీ అంత చేస్తుందని నేనైతే అనుకోను. వాళ్ళకేం లాభం ఇంత చేసుకుంటే? ఇప్పుడు తెలంగాణలో కూడా ఎలక్షన్స్ వస్తుంది, బీజేపీ ఎంతో కొంత ముందుకు వస్తుంది, అక్కడ కూడా జగన్ అభిమానించే వాళ్ళు బీజేపీ వ్యతిరేకులు అయిపోతారు కదా. కాబట్టి ఈ లెక్కలు వాళ్ళకు కూడా ఉంటాయి. ఆ రీత్యా చూసుకున్నప్పుడు వైసీపీకి లీడర్షిప్ సమస్య అరెస్ట్తో చుట్టూ ఉంటుందని నేనైతే అనుకోవట్లేదు.